Audio Jungle.
నానా రకాలుగా అల్లరి చేస్తుంటారు. అటువంటిది క్రమశిక్షణకు మారుపేరుగా తీర్చిదిద్దుతున్నటువంటి గౌరవ ప్రధానోపాధ్యాయులు గారు గఫర్ సార్ గారికి, మరి అదేవిధంగా వేదికను అలంకరించిన మా శాంతమ్మ గారికి, నిజంగా ఆమె మనసు శాంతం, ఆమె మనసు ప్రశాంతం ఇంకా వారికి, అదేవిధంగా అన్న మా రాజిరెడ్డి అన్న గారు నిజంగా గొప్పగా చెప్పాడు. మరి ఆ ఆవేదన వేదన నాగిరెడ్డి నాగిరెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా చాడ శశిధర్ రెడ్డి అన్న గారికి, మరియు కంచర్ల పీరప్ప గారికి, మరియు శ్రీమతి రచిత మేడం గారు కూడా, వారు కూడా సమస్యలను కూడా ఇక్కడే ఏకరువు పెట్టారు. నిజంగా ప్రభుత్వ పాఠశాలలు నిలవాలంటే కూడా దాతలు అవసరం మేడం. మీది కూడా చాలా, మేము కూడా దాతలతో తీసుకెళ్తాం మీ యొక్క అభిప్రాయాన్ని. అదేవిధంగా నవ్వుల రేడు మా నరసింహారెడ్డి అన్న సార్ కూడా నిజంగా కార్యక్రమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుండు. మరొక్కసారి మనందరం ఈ పెద్దలకు చప్పట్ల ద్వారా. అయితే చప్పట్లు రెండు రకాలంట. ఒకటి వినశబ్దం కలితే ఒక వినసొంపు అనేది, వినసొంపు కానిది. మీ చప్పట్లు వింటే ఒక ఆనందం ఉంది సార్. అంటే ఈ ప్రోగ్రామ్ కళ్ళే లేవు, వీడు గుడికి పోయి ఏం చూస్తాడు అని చెప్పి ఒక ఆయన అన్నాడట. ఏమయ్యా ఏమయ్యా గుడ్డి అయినా నీకు కళ్ళే సరిగా లేవు, నువ్వు గుడిలో పోయి ఏం చూస్తావు అని చెప్పిండట. అప్పుడు ఆ గుడ్డి ఆయన, ఆ బ్లైండ్ మ్యాన్ ఏమన్నాడు? నాకు కళ్ళు లేవు గుడికెళ్తే నేను దేవుణ్ణి చూడను, కానీ ఆ దేవుడు నన్ను మాత్రం చూస్తాడు కదా అని సమాధానం చెప్పిండట. మీరు అదే విధంగా ప్రతిరోజు పాఠశాలకు రండి, గుడ్డిగా ఈ దేవుళ్ళు మీకు దీవిస్తారు, పాఠం బోధిస్తారు, ఉత్తములుగా తీర్చిస్తారు. అలాంటి గొప్ప దేవుళ్ళే ఈ ఉపాధ్యాయులు. అదేవిధంగా ఇవాళ సాని గారు చూస్తుంటే రామ్ రాబర్ట్ రహీం సర్వమత భారతదేశంలో ఒక్కడే నిలిచిన మా గఫర్ సారి గారు ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి కబీర్ దాసు ఒక ప్రోగ్రాంలో పాల్గొంటే ఇలాంటి గఫర్ సార్ వచ్చి ఒక పక్కన గురువు, మరొక పక్కన గోవిందుడు ఉంటాడు, నువ్వు ఎవరు మొక్కుతావురా అని ఒక విద్యార్థిని అడిగాడట. అప్పుడు ఆ విద్యార్థి రూపంలో ఉన్న కబీర్ దాసు నేను గురువునే మొక్కుతానన్నాడట. అదే మీరా గురువు కన్నా గొప్పవాడు గోవిందుడు కదా అని చెప్పిండట. అప్పుడు ఆ కబీరు రూపంలో ఉన్న విద్యార్థి ఏమన్నాడు? గోవిందుడు ఉన్నాడని చెప్పింది కూడా గురువే కదా అని చెప్పిండట. మరి ఎక్కడండి సమాజం? గురువు లేని విద్య లేదు.
ఏకలవ్యుడు కూడా ద్రోణాచార్యుని విగ్రహం పెట్టుకొని గురువు అని భావించే గొప్పగా ఎదిగాడు. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమించండి, గురువులని ఆశీర్వదించ ఆరాధించండి. మీకు చదువు ఎందుకు రాదు? గొప్పగా వస్తారు. నేను కూడా బడి మధ్యనే సరిగ్గా బడికి పోకపోయేది, పాఠాలు చదవకపోయేది. రాను రాను ఆనాడున్న పెద్దలు మాకు హితబోధ చేస్తే మేము కూడా మీ లెక్కనే పెరిగి పెద్దయి చదువుకున్నాం. ఇంతో అంతో సమాజంలో మాకంటూ కొంచెం పేరు తెచ్చుకుంటున్నాం. ఈనాడు చాలా వసతులు ఉన్నాయి. మరి ఇప్పుడే చెప్పారు, ముత్తిరెడ్డిగూడెం అంటే మామూలు విషయం కాదు. నేను కూడా గతంలో ఇక్కడ చనిపోయిన స్వర్గీయ శ్రీధర్ రెడ్డి ఒక విద్యార్థిని. ఆనాడు ఆయన దగ్గర కూడా విద్య నేర్చుకున్నాను. పెద్దవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లో మూడు నాలుగు నుండి ఓ శిక్షణ కార్యంలో పాల్గొని ఆయన దగ్గర కొంత విద్య విద్యను నేర్చుకున్నాను నేను. ఆయన శిష్యుని నేను. అందుకనే ప్రతి ఒక్క అక్షరాన్ని మీరు తప్పుగా అనుకోకుండా ప్రతి ఒక్క విషయాన్ని గొప్పగా చేసుకొని మీరు ముందుగా ప్రతిరోజు పాఠశాలకు డుమ్మ కొట్టకుండా రండి. ఇవాళ తొంభై ఏడు కాదు, తొంభై ఏడు తొంభై ఏడు మళ్ళీ నూట యాభై స్ట్రెంత్ పెరిగిపోతుంది. ఇవాళ కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్, అదేవిధంగా చేయూత ఫౌండేషన్, మా చేయూత ఫౌండేషన్ కూడా మా సోదరుని కూడా ప్రధాన కార్యదర్శిగా మేము పెట్టుకున్నాం. ఎందుకంటే ఏరియా ఒక్కటే, మా అన్నగారి దీవెన ఉంది. వారి యొక్క త్రిమూర్తులు కూడా, శశిధర్ ఎక్కడో లేడు, దూరం లేడు, త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ఎప్పుడు మీ వద్దనే ఉంటాడు, ఈ రూపంలో కనిపిస్తూనే ఉంటాడు. కాబట్టి మన సేవలు ముందుకు తీసుకెళ్దాం. వచ్చే విద్యా సంవత్సరంలో ఈ ముత్తిరెడ్డిగూడ పాఠశాలలో ఎవరైతే టెన్కు టెన్ ర్యాంకు సాధిస్తారో వారికి మా ఫౌండేషన్ తరఫున కూడా మేము గొప్పగా సత్కారం అందిస్తాము, మేము సన్మానించుకుంటాము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి విద్యార్థులారా, ఈ రోజే మీ మెదళ్ళకు పదను పెట్టండి. టెన్ బై టెన్ ఎంతమంది వచ్చినా పర్వాలేదు, ఒక్కరే కాదు, టెన్త్ క్లాస్లో ఎంతమంది ఉన్నా సరే, పదికి పది ఉన్నా సరే, ఎందరున్నా సరే మీరు ర్యాంక్ తెచ్చుకోండి. ఇటు కాటపల్లి, చాడ, పులిగిల్ల, ఇటు ఆత్మకూరు మధ్యన మీ ముత్తిరెడ్డి కూడా మారుమోగిపోవాలి. ఎందుకంటే రోడ్డు మధ్యన ఉన్నది, కానీ పిల్లలు మల్లెపువ్వులాగా ముద్దుగా ఉన్నారు, గొప్పగా ఎదుగుతారు. క్రమశిక్షణ మా పులిగిల్ల పాఠశాల కన్నా గొప్పగా ఉన్నది. కారణం మా గఫర్ సార్. మరి అందుకే మీరందరూ కూడా ఈరోజు గుడి కడితే బిచ్చగాళ్ళు తయారవుతారు, అదే బడి కడితే మేధావులు పుట్టుకొస్తారన్న అంబేద్కర్ సూత్రాన్ని నిజం చేస్తూ మా అన్నగారు ఈరోజు ఈ పాఠశాలలో బర్త్డే జరుపుకుంటుంటే ఎంత గొప్పదండి. ఎవరు ఇంటిలో జరుపుకుంటారు, గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి అయిపోయింది అనుకుంటారు బర్త్డే. కానీ ఇక నుంచి నా బర్త్డే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో జరుపుకుంటామని చెప్పి ఈ రోజు అంకురార్పణ చేసిన అన్నగారికి మరొక్కసారి మరి అన్నగారికి ఈరోజు బర్త్డే సందర్భంగా మరొక్కసారి విష్ హ్యాపీ బర్త్డే అన్న. మరొకసారి మీరు చెప్పండి. చిన్నగా రెండు గీతలలో పాట రూపంలో అన్నగారికి మన విశేషం. కంది వెంకట రామరెడ్డి పుట్టిన రోజు, కంది వెంకట రామురెడ్డి పుట్టిన రోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. కష్టమే ఇష్టమై పెరిగిన పెద్దన్నరా, కష్టమే ఇష్టమై పెరిగిన పెద్దన్నరా, కంది వంశములోనే పేరున్న పెద్దరా, కంది వంశములోనే పేరున్న రైతురా, అండమ్మ సత్తిరెడ్డి వరాల బిడ్డరా, అండమ్మ సత్తిరెడ్డి వరాల బిడ్డరా, మొర్లపాడు మట్టిలో పుట్టిన రేడురా. కంది వెంకట కంది వెంకటరామిరెడ్డి పుట్టినరోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. నాంచారిపేటలో నవ్వుల బాల్యం, చాడాబడిలో నా చదువులు అభ్యాసము, వ్యవసాయ సేవలో వేసిండు అడుగు, వ్యవసాయ సేవలో వేసిండు అడుగు, వేనల్ల పొగడగా వెలిగిన ధీరుడు. కంది వెంకటరామురెడ్డి పుట్టినరోజు, కర్షక రైతన్నలకు పండుగ రోజు. కష్టాన్ని నమ్మిండు ఇష్టంగా పెరిగిండు, కష్టాన్ని నమ్మిండు ఇష్టంగా పెరిగిండు, కంది వంశములోనే గొప్పగా ఎదిగిండు, కంది వంశములోనే గొప్పగా ఎదిగిండు. సుగుణాల చంద్రకలను పెళ్లాడిన రేడు, సుగుణాల చంద్రకలను పెళ్లాడిన రేడు, సుపుత్రులు ముగ్గురికి మురిపాల తండ్రి, సుపుత్రులు ముగ్గురికి మురిపాల తండ్రి. కంది వెంకటరామిరెడ్డి పుట్టినరోజు, మా బడి పిల్లలందరికీ పండుగ రోజు, మా ముత్తిరెడ్డి గూడెములో పండుగ రోజు. మరి అన్నగారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, జన్మదినం వస్తే ఈ బడులకు రండి, ఈ పేద విద్యార్థుల వద్ద ఇక్కడ అభముశుభం చెల్లిన చిన్నారుల మధ్యన పదో పదకొండో ఏదో వచ్చి మీకు తోసింది ఒక చాక్లెట్ ఇచ్చాను సరే ఇక్కడ జరుపుకుంటే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది, బడికి కొత్తదనం వస్తుంది, దాతలు పుట్టుకొస్తారు, ప్రభుత్వ పాఠశాలలు ముందుకెళ్తాయి. మరి ఇది అంకురార్పణ ఈరోజు ఇరవై మూడు ఆగస్టు. ప్రతి సంవత్సరం కూడా గొప్పగా చేసుకుందాం. విద్యార్థులారా, మరొక్కసారి మీరు టెన్ బై టెన్ ర్యాంక్ సాధించి ఇదే హై స్కూల్లో జూన్లో కానీ జూలైలో కానీ పెద్ద ఎత్తున మనం పురస్కారాల సభను ఏర్పాటు చేసుకున్నాం. దానికి సార్ మీరందరూ సహకారంతో మా టెన్ టెన్ బై టెన్ వస్తాటు మా విద్యార్థులను తీర్చిదిద్దండి. దానికి కావాల్సిన మేమన్నీ కూడా ఆ మెరిట్ స్కాలర్షిప్ కానీ అవార్డ్స్ కానీ మా చేయూత ఫౌండేషన్ కంది శశిరెడ్డి ఫౌండేషన్ తరఫున కూడా మేము అందిస్తానికి ముందుకు వస్తున్నామని చెప్తూ, మరి ఇంతటి చక్కటి అవకాశం కలిగించిన ఈ ముత్తిరెడ్డిగూడెం ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడ ఉన్న పేరెంట్స్కు మరి అందరు కూడా, మా ఫీల్డ్ సార్ కూడా బాగున్నారు, వారు కూడా సార్ ఏదో మీరు ఆటలు కూడా నేర్పించండి, ఇప్పుడే చెప్పారు కొన్ని కొన్ని ఆట వస్తువులు వాలీబాల్ తక్కువనే అని మీ దృష్టికి తీసుకెళ్తారు. హైదరాబాద్ దాత కూడా మేము వెతుకుతాము. మా శక్తి కొలది మా పులిగిళ్లకు కాటపల్లికి ఈ చాడ ముత్తిరెడ్డి కూడా మా పరిధే కాబట్టి మేము అన్ని మా ఊరు మా బడి అని అనుకుంటాము. ఒక్కొక్కరి స్టెప్ బై స్టెప్ మా సహకారం అందిస్తాము, దాతలను తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాము, మీకు ధైర్యాన్ని ఇస్తా అని చెప్పి కూడా మరొక్కసారి ఇక్కడ దూరం పిలిపించిన చెల్లెకు, చంద్రకళ చెల్లె గారికి, మా అన్నగారికి మరియు మా నరసింహరెడ్డి సార్, ప్రతి ఒక్క వేదిక పెద్దలందరూ కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you. పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంగా కొందరు గుడిలో జరుపుకుంటారు. అన్న ఇప్పుడే చెప్పాను, నేను బడిలో జరుపుకుంటాను. గుడిలో జరుపుకుంటే ఎవరు చూస్తారు? దేవుడు చూడడు. ఈ బడిలో అయితే నా శశి పసి శిశువులో కనిపిస్తాడని అన్నగారు చెప్పినట్టు ఈరోజు ఈ బురిపాల ముత్తు ముత్తిరెడ్డిగూడెంలో మా అన్నగారు బర్త్డే జరుపుకుంటుందంటే ఆ శశి ఇక్కడ తొంభై ఏడు మంది విద్యార్థులలో ఉండి ఈరోజు ఆనందపడుతున్నాడు. ముందుగా అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఆ పైలోకాన ఉన్న మా శశిధరుడు చిన్నవాడైనా నిండు అంటారు. అన్నగారు చెప్పారు, నాగిరెడ్డి అన్నగారు, పుట్టినవారు గిట్టక తప్పదు, కానీ అతి చిన్న వయసులోనే అమ్మ నాన్నని మనందరినీ సుఖ సముద్రంలో ముంచి భూమి నుండి దివికేగిన ఆ శశిధరునికి మనమందరం కూడా ఒకసారి లేచి ఘన నివాళులు అర్పిద్దాం. విద్యార్థులను ఒక్కసారి.